H7news కి స్వాగతం. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆలయంలో 28 రోజుల హుండీ ఆదాయాన్ని లెక్కించారు ఆలయ అధికారులు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం 28 రోజుల హుండీ ఆదాయాన్ని కొండ కింద సత్యనారాయణ స్వామి వ్రత మండప భవనంలో లెక్కించారు ఆలయ అధికారులు. ఏప్రిల్ 23, 2024న యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి 28 రోజుల హుండీ ఆదాయం 2,30,76,344 రూపాయలు. మిశ్రమ బంగారం 147 గ్రాములు మాత్రమే. మిశ్రమ వెండి 4 కిలోల 900 గ్రాములు మాత్రమే. అలాగే వివిధ రకాల కరెన్సీ వచ్చినవని ఈ ప్రక్రియలో ఆలయ అధికారులు, ఆలయ సిబ్బంది హుండీ లెక్కింపులో పాల్గొన్నారు. ఆలయ ఖజానాకు ఆదాయం భారీ స్థాయిలో వరుస సెలవుల నేపథ్యంలో భక్తుల రద్దీ కొనసాగి ఆలయానికి, ఆలయ ఖజానాకు ఎక్కువ మొత్తంలో ఆదాయం సమకూరిందని చెప్పవచ్చు. అధిక సంఖ్యలో ఆలయానికి తరలివచ్చి వివిధ ఆర్జిత పూజలలో భక్తులు పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.